రెండు తెలుగు రాష్ట్రాల S news live TV channel ప్రేక్షకులకు స్వాగతం. తల్లాడ పాత్రికేయుల సమూహపు సభ్యుల ఆధ్వర్యంలో ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ గ్రూప్ అధ్యక్షులు గుడిపల్లి నారాయణ అధ్యక్షతన సోమవారం తల్లాడ పంచాయతీ కార్యాలయ ఆవరణంలో నిరుపేదలకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం క్లబ్ గౌరవ సలహాదారు మునుకూరి అప్పిరెడ్డి కుమార్తె అల్లుడు వారి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తల్లాడ మండల తహసీల్దార్ వంకాయల సురేష్ కుమార్, మండల అభివృద్ధి అధికారి సురేష్ బాబు, తల్లాడ ట్రైనీ ఎస్ఐ బానోత్ వెంకటేష్ మరియు ఈవో కృష్ణారావు కార్యక్రమానికి హాజరై నిరుపేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. తొలుత ప్రెస్ క్లబ్ సభ్యుల వివరాలతో కూడిన బ్రోచర్ను అధికారులు క్లబ్ అధ్యక్షుల చేతుల మీదుగా ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని, ఈ రోజుల్లో ఎదుటి వ్యక్తికి సహాయం చేయాలి అనే భావన కలగడం, ఇది ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జరగడం ఎంతో విశిష్టమైనదని వారు అభిప్రాయపడ్డారు. అనంతరం ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గుడిపల్లి నారాయణ మాట్లాడుతూ NRI దాతల సహాయ సహకారాలతో ఈ మహోన్నతమైన కార్యక్రమాన్ని క్లబ్ చేతుల మీదుగా చేయడం ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని, ఇలాగే అందరం కలిసి ముందు ముందు మరికొన్ని కార్యక్రమాలు చేపడతామని తెలియజేశారు. ఈరోజు దాదాపు 150కి పైగా దుప్పట్లు పంపిణీ చేయడం నాకెంతో సంతృప్తినిచ్చిందని, సహకరించిన దాతలకు మునుకూరి అప్పిరెడ్డి వారి ధర్మపత్ని మరియు వారి సుపుత్రుడు అల్లుడు గారులకు ధన్యవాదములు అంటూ కృతజ్ఞతలు తెలియజేసి వక్తలు మరియు ప్రెస్ క్లబ్ సభ్యులు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మాట్లాడుతూ రానున్న రోజుల్లో తల్లాడ ప్రెస్ క్లబ్ సేవా కార్యక్రమాలకు కేరాఫ్గా నిలుస్తుందని ఈ సందర్భంగా ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం అధికారులను క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు దిగ్గుదేవర అజయ్ కుమార్, షేక్ ముస్తఫా, గౌరవ సలహాదారు మునుకూరి అప్పిరెడ్డి, ప్రధాన కార్యదర్శి మోదుగు జయరాజ్, ఉపాధ్యక్షులు గురిజాల నారాయణరావు, ఉపాధ్యక్షులు షేక్ మెహరాజ్, సహాయ కార్యదర్శి రుద్రాక్ష నరసింహాచారి, సహాయ కార్యదర్శి అద్దంకి సురేష్, ప్రచార కార్యదర్శి గొడ్ల శ్రీనివాసరావు, కోశాధికారి గొలమందల నాగబాబు, ఉపకోశాధికారి మేడి రాంబాబు, క్లబ్ సభ్యులు శీలం కరుణాకర్ రెడ్డి, మేడి యాకూబ్, తేలూరి చిన్నయేసు, అద్దంకి ప్రసాద్, గుమ్మా నరేష్, షేక్ సైదా, మేడి బసవయ్య, పున్నం శ్రీనివాసరావు, ఇస్నపల్లి బాబురావు, ఎన్ వెంకటకృష్ణ, తాళ్ల కరుణాకర్, తోట నవీన్, పూల హనుమంతరావు తదితరులు పాల్గొని NRI దాతలకు అభినందనలు తెలియజేశారు.
కానీ ఇక్కడ పాత్రికేయులు మండలంలో ఎంతమంది ఉంటే అంతమంది పక్కకు వచ్చారు. ఈరోజు వారందరికీ కూడా వారు సహృదయంగా తలా దుప్పట్లు ఇవ్వాలా, వారిని ఆదుకోవాలనే ఉద్దేశం కలిగి నన్ను అడగడం జరిగింది. ఇక్కడ టెంట్ కావాలి సార్ అని. అదే ఇప్పుడు మా తహసీల్దార్ గారు అడుగుతున్నారు, ఇదేంది కృష్ణారావు గారి దగ్గర పెట్టలేదు. వారు కోరుకుంటే ఎక్కడైనా నేను అవకాశం ఉంటే ఎట్లాంటిది నేను ఇస్తాను అని నేను కూడా తెలియజేశాను వారికి. ఏంటంటే మా మిత్రులు పాత్రికేయులు పాపం వాళ్ళు నేను వచ్చిన దానికి అవసరం మా పరిస్థితులు చూస్తున్నారు, వాళ్ళు గమనిస్తున్నారు. కానీ వారికి ఏదో ఒక న్యాయం ఏం చేయాలి కనుక నా వంతు కార్యక్రమంగా వారు అడిగినప్పుడు ఏర్పాటు చేయడం అనేది మా పంచాయతీ తరఫున నేను కోరుకుంటున్నా, ఇది చేస్తున్నాను. అదే మీకు దృష్టిలో పెట్టుకుంటున్నాను సార్. నేను ఎందుకంటే రాంగులోనే ముందు పంచాయతీ అంటే ఇదంతా పంచాయతీ అనుకోవద్దు. దయచేసి మన మిత్రులు కూడా మనతో కలిసి సరదాగా మంచి కార్యక్రమాలు చేసుకునేటప్పుడు వారికి నేను నా వంతు సాయంగా నేను ఇది కూడా అందిస్తున్నాను. అలానే వారు ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చూసుకుంటే ఇంత మంచి మంచి కార్యక్రమం ఇది. ఏంటంటే పేదవాళ్ళకి ఇవాళ సార్ అన్నట్టు హాస్పిటల్లో కూడా ఖర్చులకి డబ్బులు ఉండవు, పూడ్చుకోలేకపోతున్న సమయంలో ఒక దుప్పటి కూడా కొనుక్కునే స్థితిలో కూడా ఉన్నారు. చేయాలా ఎవరికైనా అనేది ఆలోచన చేసి ఈ ఇంత పెద్ద కార్యక్రమాన్ని వారు ఇంత దిగ్విజయం చేయటం మాకు కూడా ఒక ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం చేయటం ఇక్కడ ఇచ్చేసిన అందరికీ
నమస్కారాలు. ప్రెస్ క్లబ్ వాళ్ళు ఇంత మంచి కార్యక్రమం చేయడం అనేది చాలా బాగుంది. ఇదంతా పేద ప్రజలకు ఏముంటే అన్ని ఉండవు కాబట్టి మరి ఇనిషియేటివ్ తీసుకొని ఇంత మంచి కార్యక్రమం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఇలాంటి ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఇక్కడికి హాజరైనటువంటి ముందుగా అధికారులైనటువంటి మన మండల తహసీల్దార్ గారు సురేష్ కుమార్ గారికి, అలాగే గౌరవ సలహాదారులు అప్పిరెడ్డి గారికి, మిగతా జర్నలిస్ట్ మిత్రులందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి నిరుపేదలు, వృద్ధులు, వికలాంగులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము గత 20 రోజుల క్రితం ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఆ రోజే, ఆ కమిటీ ఎన్నిక రోజే అప్పిరెడ్డి గారు మనం ఏదైనా మంచి కార్యక్రమం చేద్దాం అని చెప్పి అది సేవా కార్యక్రమం చేద్దామనే ఉద్దేశంతో ఆ రోజే వీరికి ఇద్దాం అనుకున్నాం. అదేవిధంగా ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు జర్నలిస్ట్ మిత్రులు ఆయా గ్రామాల నుంచి లబ్ధిదారులను ఎంపిక చేసుకొని ఈరోజు ఇక్కడ తీసుకొచ్చారు. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ కార్యక్రమం మేము ఆగస్టు 15కే నిర్వహించాలనుకున్నాం. సరే, అనివార్య కారణాల వల్ల ఇక 4 రోజులు లేట్ అయింది. అయినా కూడా ఈ కార్యక్రమానికి